హాయ్ మచ్చా, ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. విషయం ఏంటంటే మనమైతే రెండు బళ్ళు కలిపి దిక్కున లోడింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం మచ్చా. మనం ఇలా రెండు బళ్ళు కలిపి లోడింగ్ అయితే వేసుకున్నప్పుడు చూడడానికి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మన బళ్ళు ఇలాగ రెండు బళ్ళు సరి బండి మీద కలిసి వెళ్తుంటే ఆ ఆనందమే వేరు. మేమైతే లోడింగ్ కంప్లీట్ చేసుకుని వెళ్తుండగా మనం చూసారా ఎలాగ అంటున్నాయి బండ్లు అయితే. మన ఎదురుగుంటే అయితే మన ఇంకొక బండి అయితే వెళ్తుందన్నమాట. కాటా వేయించుకుని మనం అలాగ టిఫిన్ చేసి బయలుదేరిపోవచ్చు. టిఫిన్ చేద్దామని ఆగితే అక్కడ ఫుల్గా వాన పడింది. మొత్తం మొత్తం తడిసిపోయాం మేమైతే. ఆ పక్కన ఉన్న గుడిలోకి వెళ్ళి కాసేపు వాన తగ్గింది బయలుదేరచ్చు కదా అని అక్కడ దుర్గాదేవి టెంపుల్ ఉంటే ఆడైతే కాసేపు కూర్చుని అయితే వెళ్ళామన్నమాట. ఇలాంటి సమయంలో వాన పడేటప్పుడు మనం బళ్ళు అయితే చాలా స్లోగా తోలాలి మచ్చా. ఏంటంటే బళ్ళు స్కిడ్ అవుతుంటాయి అన్నమాట. మనం బ్రేక్ కొడుతుంటే ఆ సైడ్ ఈ సైడ్ లాగుతుందన్నమాట. మనమైతే ఇలాంటి సమయంలో మనం ఇరవై ముప్పై కన్నా ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళకూడదు. వీడియో.